దేవర సినిమాని చూసి బయటకు వస్తున్నారట శ్రీలీల. ఎన్టీఆర్ డాన్స్ పై షాకింగ్ వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. దేవర సినిమాని చూసిన శ్రీలీల సినిమా అయితే అద్దరిపోయిందంటూ కామెంట్ చేస్తోంది. దేవర సినిమా సమయంలో అయితే శ్రీలీల ఎన్నో ప్రత్యేకమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా సమాచారం. నిజంగా చాలా అమేజింగ్ గా ఉందని, దేవర సినిమాని చూస్తుంటే అసలు మాటలు రావడం లేదంటూ చెప్తోంది. అలాగే శ్రీలీల ఎన్టీఆర్ కాంబినేషన్ లో ఖచ్చితంగా సినిమా రావాలనే అభిమానులు కోరుకునే రేంజ్ లో తాజాగా ఒక డాన్స్ వీడియోని షేర్ చేసింది శ్రీలీల. తన డాన్స్ మూవ్స్ తో అయితే అందరికీ పిచ్చెక్కిచ్చేసిందని చెప్పాలి. ప్రస్తుతం శ్రీలీల చేసిన ఈ డాన్స్ తాలూకు వీడియోలు సోషల్ మీడియాలో ఎంతో హల్చల్ చేస్తోంది. సో శ్రీలీల ప్రస్తుతం తను చేస్తున్నటువంటి సినిమాల విషయాలకు వస్తే, సో జూనియర్ హీరోస్ నుంచి సీనియర్ హీరోస్ వరకు అందరితోనూ ఓకే చెప్తోంది. తన డాన్స్ విషయంలో మాత్రం అందరూ మెచ్చుకోవాల్సిందే. ఎందుకో కెరియర్ లో సరైనటువంటి హిట్ టాక్ అయితే స్పెషల్ గా శ్రీలీలకి రావడం లేదు. అటు గ్లామర్ గాను ఉంటుంది, అలాగే మంచి డాన్స్ చేస్తుంది. మరి అలాంటి శ్రీలీలకి ఇప్పుడు అవకాశాలు బాగా తక్కువైపోయాయా అనిపించే రేంజ్ లో ఉంది. అందుకే ఇప్పుడు శ్రీలీల ఎన్టీఆర్ వైపు మళ్ళిందనేది సమాచారం. తాజాగా దేవర సినిమాని చూసి శ్రీలీల బయటకు వచ్చింది. అంతేకాకుండా డాన్స్ కి సంబంధించి కూడా ఎన్టీఆర్ డాన్స్ పై ప్రశంసలు కురిపించిందట. ఎన్టీఆర్ తో డాన్స్ చేయాలనుందని, ఎన్టీఆర్ కి సంబంధించిన డాన్స్ ని ఏది కూడా నేను మిస్ కానని, మరి ఎన్టీఆర్ సార్ ని చూస్తుంటే మనకు ఒక తెలియనటువంటి వైబ్రేషన్ వస్తుంది. థియేటర్లో డాన్సులతో అయితే ఫ్రెండ్స్ తో కలిసి రచ్చరచ్చ చేశారని చెప్తోంది శ్రీలీల. సో ప్రస్తుతం శ్రీలీల చెప్పిన దాన్ని బట్టి ఖచ్చితంగా శ్రీలీల మన యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో సినిమా చేయడం అయితే ఫిక్స్ అని అభిమానులు కూడా అనుకుంటున్నారు. సో అలాంటి ఒక ప్రాజెక్ట్ వస్తే ఖచ్చితంగా శ్రీలీల అలాగే ఎన్టీఆర్ కాంబినేషన్ బాగుంటుందనేది అభిమానులు కూడా ఎదురు చూస్తున్నారు.